నమస్కారం ప్రజలారా. మనం అధికారంలో ఉన్నప్పుడు మూడు రాజధానుల నినాదంతో ముందుకు పోయినాం. ఎక్కడా కూడా ఒక ఇటుక పెట్టినటువంటి పాపాన పోలేదు. ప్రస్తుతానికి అమరావతిలో శరవేగంగా పనులు జరుగుతున్నాయి. రాత్రింబవళ్ళు పనిచేసేటువంటి పరిస్థితి. మనం అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడా కూడా అమరావతిలో గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, అసలు రాజధాని ప్రాంతంలో ఎంతవరకు ఈ బిల్డింగ్లు కట్టినారు, ఏంది విషయం అనేది ఏనాడు కూడా చర్చించలేదు. ఏనాడు వాటిని కనీసం పరిశీలన చేద్దామని కూడా ఆ ఏరియా వైపు కూడా పోలా, మనం అక్కడ కాలు పెట్టేటువంటి ప్రయత్నం కూడా చేయలా. ఆ తరువాత మనం ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు పిచ్చి మొక్కలన్నీ మొలిచిపోయి ఏ విధంగా జరిగిందో అందరూ కూడా చూసినారు. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వాటినన్నింటినీ ఆ జంగలంతా కూడా తొలగించి వాటిని పక్కన పెట్టి అవన్నీ క్లీన్ చేసి అన్నీ చేసుకునే తలకి మూడు నాలుగు నెలలు సమయం పట్టింది. ఆ తరువాత శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి అమరావతిలో. మన రాజధాని అమరావతి ఓకే బాగుండదు. మన అంబటి రాంబాబు మీడియా ముందుకు వచ్చి ఏ మాదిరిగా ఎర్రి పుష్పం అవుతాడనేది ఒకసారి ఆలోచన చేయండి. చాలాసార్లు మనం చెప్పుకొని ఉన్నాం అంబటి రాంబాబు గురించి. రాజధాని అంటే మనం ఎక్కడా కూడా మనం ఒక తట్ట మట్టి వేయకపోయినప్పటికీ కూడా ఏ విధమైనటువంటి భాష మాట్లాడతారు, ఏ విధంగా రాజధాని పట్ల విషము చిమ్ముతారని చాలాసార్లు కూడా మనం తెలియజేసినాం. అదేవిధంగా అమరావతిలో ఎంతవరకు పనులు జరుగుతున్నాయని రోజు మనం స్టూడియోలో కూర్చొని మాట్లాడేది, స్టూడియోలో కూర్చొని అమరావతి గురించి మాట్లాడుకోకుండా నేనే స్వయంగా అమరావతి పనులు ఎంతవరకు జరుగుతున్నాయి, అసలు రాజధానిలో ఇది పనులు జరిగేది వాస్తవా కాదా అని గ్రౌండ్ రిపోర్ట్ కూడా నేనే స్వయంగా పోయి వచ్చినా, అది మీకు కూడా తెలుసు, మీరు కూడా చూసినారు. అందులో భాగంగా మన రాజధాని విషయం గురించి అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడుతున్నారో ఇందాం ఒకసారి.
ఆంధ్రప్రదేశ్కి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకయ్యా స్వామి? ఏంటో అంత గొప్ప మనం, నాకు అర్థం కాలేదు. సింగపూర్ లాంటి రాజధాని, యూకే లాంటి రాజధాని, లండన్ లాంటి రాజధాని ఎందుకండి మనకి నెత్తినేసి కొట్టుకోనా?
నెత్తినేసి కొట్టుకోనా రాజధాని అంటున్నాడు. అయ్యా అంబటి రాంబాబు, నీకు నేను ఏమి తెలియజేస్తా ఉన్నాను అంటే రాజధాని ప్రాంతంలో ఏ విధంగా పనులు జరుగుతూ ఉన్నాయనేది నీకు గుంటూరు నుంచి ఏం వేల కిలోమీటర్లు ఏం లేదు, చాలా సమీపంలోనే దగ్గరగానే ఉండాది. బంగారంగా నువ్వు పోయి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఉన్నావు, అక్కడ జరుగుతున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా రాష్ట్ర ప్రజానీకానికి చూపించేటువంటి ప్రయత్నం చేయి. మనం ఎటువంటి మంచి చేయకపోగా నీకు డయాఫ్రమ్ వాళ్ళకి ఇంకొక వాళ్ళకి తేడా తెలియదు. లేదు పోలవరం గురించి, పోలవరం నీ శాఖది, పోలవరం గురించి ఏనాడైనా సరే మనం ఒక ప్రెస్ మీట్ పెట్టి మనం ఏదైనా మాట్లాడినామా?
అమరావతిలో ఏ విధంగా పనులు జరుగుతూ ఉన్నాయి, అక్కడ రోడ్లు ఏ విధంగా మరమ్మతులు చేస్తున్నారు, అక్కడ ఐఏఎస్ ఐపీఎస్లకు ఏ విధంగా భవనాలు కట్టినారు, అక్కడ ఎమ్మెల్సీ క్వార్టర్స్, ఎమ్మెల్యే క్వార్టర్స్, మంత్రులకు భవనాలు ఏ విధంగా కడతా ఉన్నారు, ఏంది వ్యవహారం? మరి నువ్వేదో అమెరికా లేదంటే లండను, సింగపూరు ఇవన్నీ కూడా అవన్నీ మనకు అటువంటి రాజధాని మనకెందుకు అంటున్నావు? మనం ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ఏం పెరికి కట్టలు కట్టినాం, మనం ఎక్కడ అభివృద్ధి చేసినాం, ఇక్కడ కర్నూలులో ఎంతవరకు అభివృద్ధి చేయగలిగినాం, వైజాగ్లో ఎంతవరకు మనం అభివృద్ధి చేయగలిగినాం, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి వివరించి చెప్పేటువంటి దమ్ము ధైర్యం ఉండదా ఎవరికైనా సరే? రోడ్లు పక్కన బయట దేశాల్లో నువ్వు మొన్న ఏమన్నావు, నీ బతుక్కి చెప్తా ఇను అంబటి రాంబాబు గారు, మీరే పెద్దలు, నీ బతుక్కి తిరుమలలో ఏ విధంగా వసతులు లేవు, ఏ విధంగా అన్న ప్రసాదాలు ఉన్నాయి, తిరుమలను భ్రష్టు పట్టించినారు, అది ఇది అన్నావు. అన్న తర్వాత మొన్న స్వయంగా నువ్వే పోయినావు తిరుమలకు. తిరుమలకు పోయి నీ యూట్యూబ్ ఛానల్లోనే తిరుమల బ్రహ్మాండంగా ఉండాది, తిరుమలలో మౌలిక సదుపాయాలు బాగున్నాయి, అన్న ప్రసాదాలు బాగున్నాయి, లడ్డూ ప్రసాదం బాగుండాది, తిరుమలలో ఎక్కడా కూడా మా ప్రభుత్వంలో చేయలేనటువంటి పనులన్నీ కూటమి ప్రభుత్వం చేసిందన్నిటి చెప్పినావు. కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు చేశారు, మా హయాంలో ఉన్నటువంటి ఇద్దరు చైర్మన్లు బఫూన్ గాళ్ళు అన్నిటి చెప్పినావు నువ్వు. రేపు రాబోయే రోజుల్లో అమరావతిలో జరిగినటువంటి అభివృద్ధి పైన, అమరావతిలో చే ఉండేటువంటి రోడ్ల పైన, బయట దేశాల్లో ఉండేటువంటి ఏదైతే రోడ్డు హైవే ఉన్నది, దాని పక్కన ఒక సైకిల్ బే, ఆ తర్వాత ఆడ మళ్ళా ఏదో నీళ్లు వచ్చేట్టుగా ఆ చెట్లన్నింటినీ అడ్డు వస్తున్నాయని చెప్పి వాటిని అన్నింటినీ కూడా ఒక గోని సంచిలో కుట్టి వాటిని తీసుకొని మళ్ళీ ఇంకొక దగ్గర పెట్టడం, ఎంతమంది కార్మికులు అక్కడ పనిచేస్తున్నారు రాత్రింబవళ్ళు అనేది ఏమన్నా ఒక రవ్వ సోయుండి ఏమన్నా మాట్లాడుతున్నావా అమ్మంటే నీకు? నువ్వు ఎవరిని మొప్పియాలని నువ్వు ఇటువంటి వ్యాఖ్యలు చేసి అమరావతి పైన? మరి మనం ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నాం, మనకు సింగపూర్ లాంటి రాజధాని వద్దు, లండన్ లాంటి రాజధాని వద్దు, అమెరికా లాంటి రాజధాని వద్దు, మరి నువ్వేమి రాజధాని కట్టగలిగినావురా డెకాయిట్ అంటే వాటికి ఏమి సమాధానం చెప్పగలుగుతాం మనం? వాళ్ళకి ఏమి చెప్పగలుగుతాం మనం? ఎక్కడైనా సరే అభివృద్ధి జరుగుతూ ఉంటే దానికి సహకరించాల్సింది పోయి మరి దానికి విమర్శలు ఎందుకు? మనం చేయలేకపోయినాం, చేసేవాడిని చేయని, అభివృద్ధి జరగని, పరిశ్రమలు తీసుకురాని, రాష్ట్ర ఆదాయం పెంచని, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం సంతోషంగా ఉండని, రాష్ట్రంలో నిరుద్యోగులు ఎక్కడా కూడా లేకుండా ఉద్యోగ అవకాశాలు కల్పిని, మనం ఎక్కడా కూడా మనం ఏమీ చేయకపోగా ఇటువంటి వ్యాఖ్యలు ఎందుకు? వ్యాఖ్యలు చేస్తే ఏమనుకుంటారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం? మనం ఎక్కడా కూడా అభివృద్ధి చేయకపోగా ఇటువంటి లంగా మాటలు ఎందుకయ్యా? నువ్వు మంత్రిగా ఉన్నటువంటి హయాంలో ఏ విధమైనటువంటి పనులు జరిగినాయి? పో పోలవరానికి రౌండ్ రిపోర్ట్ ఏం పెరిగి కట్టలు కట్టే పని ఏం లేదు కదా. ఇప్పుడు నేను అధికారంలో ఉన్నప్పుడు, నేను మంత్రిగా ఉన్నప్పుడు మేము చేసినటువంటి పనులు ఇవి, మేము ఈ విధంగా పోలవరాన్ని ఈ దిశగా తీసుకొని వచ్చినాం, ఈ దిశలో ఇంకా పోలవరం కట్టలేదనేది, నేను పోలవరం కూడా పోతా. నేను రాష్ట్ర ప్రజలారా పోలవరం కూడా పోయి పోలవరంలో గత ప్రభుత్వంలో ఏ విధంగా జరిగినాయి, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా వీళ్ళు పనిచేశారు, మా అన్న అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా పనులు జరిగినాయి, మన అంబటి రాంబాబు గారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి పనులు చేసినాడు, అక్కడ ఉన్నటువంటి స్క్రాపు ఎవడు దొబ్బేసినాడు, ఎన్ని ఎన్ని లక్షలకు అమ్ముకున్నాడు, ఎన్ని టన్నులు స్క్రాప్ అమ్మినాడు, అది కూడా చెప్తాను నేను. రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయాలా, తెలియజేయాల్సినటువంటి బాధ్యత నా మీద ఉన్నది. ఎందుకంటే నేను అన్నన్న ప్రధానమంత్రిని చేయాలనుకుని ఉన్నాను కాబట్టి. ఏనాడు కూడా మూడు రాజధానుల పేరుతో వచ్చి మూడు రాజధానులనే నినాదం చెప్పి ఎక్కడైనా కర్నూలైనా సరే, ఇటు వైజాగ్ అయినా సరే, నడిమిదల అమరావతి అయినా సరే ఒక ఇటుక పెట్టిన పాపాన పోయినాయా అంబటి రాంబాబు గారు? మనం ఏమీ చేయకపోగా చేసేవాడిని ఎందుకు చెడగొట్టడం? ఏ విధంగా యూనివర్సిటీలు వచ్చినాయి, ఏ విధంగా కాలేజీలు ఉన్నాయాడా చూసినావా? ఏ విధంగా పనులు జరుగుతున్నాయో చూసినావా? ఎంతమంది ఎన్ని వందల మంది ఆడ రాత్రి మౌళ్ళు కార్మికులు పనిచేస్తున్నారో చూసినావా? ఎందుకు ఊరికేనే మనం ఏదో దుమ్మెత్తిపోయాలని మనం ఏ పని చేయకపోగా చేసేవాడి మీద ఎందుకు అంబటి రాంబాబు గారు మీరు ఈ విధంగా వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఏదో అంటే మనం అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయకపోగా వాళ్ళు ఏదో వాళ్ళ అగసాట్లు వాళ్ళు పడుతున్నారు, వాళ్ళు కింద మీద పడుతున్నారు, అభివృద్ధి చేయాలని చేస్తున్నారు, చేయని చేసి సంతోషించు. లేదు నువ్వు పోయి గ్రౌండ్ రిపోర్ట్ తీస్తే నిన్ను హర్షిస్తారు ప్రజలందరూ కూడా, అబ్బా అంబటి రాంబాబు ఒప్పుకున్నాడు, పరిశ్రమలకు తేలేకపోయినా, అధికారంలో ఉన్నప్పుడు ఎటువంటి మంచి చేయకపోయినా కూటమి ప్రభుత్వం చేసేటువంటి పనుల్ని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి చూపిస్తూ ఉన్నాడు, మంచోడురా అంబటి రాంబాబు అనుకుంటారు. నా మాటిను, నీ దగ్గర యూట్యూబ్ ఛానల్ ఉండాది, నీకు కెమెరామెన్ ఉన్నాడు, మంచి మైక్ ఉండాది, నువ్వు పో అమరావతికి పో, రోడ్లు ఏ విధంగా ఉన్నాయో చూడు, అమరావతిలో కడుతున్నటువంటి కలియుగదైవమైన వెంకటేశ్వర స్వామి వారి గుడిని చూపి, ఆ గుడి కాడి నుంచి స్టార్ట్ చేయి, ఆ నుంచి లోపలికి వెళ్ళు, ఏ విధంగా పనులు జరుగుతున్నాయో చూడు, ఎన్ని బిల్డింగ్లు కట్టినారో చూడు, ఏ విధంగా రోడ్లు మరమ్మతులు జరుగుతున్నాయో చూడు, ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారో చూడు, ఏ విధంగా యూనివర్సిటీలు కడుతున్నారో చూడు, ఏ విధంగా కాలేజీలు కడుతున్నారో చూడు, ఏ విధంగా మంత్రుల భవనాలు ఉన్నాయో చూడు, మనం వదిలేసినటువంటి ఐకానిక్ టవర్స్ ఏ విధంగా పనిచేస్తున్నారో చూడు, అవి ఎంత లోతులో పునాదులు వేసినారో చూడు, వాటినన్నింటినీ రాష్ట్ర ప్రజానీకానికి చూపించండి అంబటి రాంబాబు గారు. మేము అధికారంలో ఉన్నాం, మేము చేయలేకపోయినాం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం శరవేగంగా పనులు చేస్తూ ఉన్నారు, మేము చేయలేకపోయినామని చెప్పి ఒప్పుకో, తప్పేమున్నది?
ఇప్పుడు ఏదైనా మనుషులుగా అంటే ఇంకేం పశువులు ఏమన్నా చేస్తాయా తప్పులు? మనుషులే తప్పు చేస్తారు. సరే, మేము మేము అధికారంలో ఉన్నప్పుడు తప్పు జరిగిపోయిందయ్యా, మేము తప్పు చేసినాం, మేము ఇక మీద తప్పు చేయం, మేము ఈ అమరావతిలో ఇట్లాంటివి ఏం కట్టకుండా రాష్ట్రాన్నే పక్క రాష్ట్రానికి అమ్మేస్తాం, ఈసారి మేము అధికారంలోకి వచ్చితే మమ్మల్ని అధికారంలోకి ఈసారి తీసుకురండి, ఇవన్నీ ఎవడు కడతాడు, వీటితో ఏం అవసరం, మాకు కావాల్సినటువంటి తాడేపల్లి ప్యాలెస్ కట్టుకున్నాం, అదేవిధంగా వైజాగ్లో రుషికొండ ప్యాలెస్ మీద ఒక విలాసవంతమైనటువంటి భవనాలు కట్టినాం, ఆ తర్వాత మేము అక్కడ పోయి కొనుక్కొని ఇది అమ్మేస్తాం, సరిపోతుంది, మినోడు కట్టుకుంటాడు మనకెందుకు అని చెప్పు పోయి. సో నేనేం చెప్తానంటే రాష్ట్ర ప్రజలారా, ఎక్కడా కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు ఏ అభివృద్ధి కూడా చేయకపోగా ప్రస్తుతం చేస్తున్నటువంటి అభివృద్ధిని మేము చూసి జీర్ణించుకోలేక చేస్తున్నటువంటి వ్యాఖ్యలే తప్ప మా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ మా పార్టీ నాయకులు కానీ ఎక్కడా కూడా అమరావతి ఈ విధంగా అమరావతిని ఈ విధంగా శరవేగంగా పరుగులు పెట్టించి ఈ విధంగా పనులు చేయటం అనేది మా వైసీపీ పార్టీ ముఖ్యంగా మా జగనన్న జీర్ణించుకోలేకపోతున్నాడని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, అమరావతి పైన అంబటి రాంబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.